ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికై కృషి చేస్తా టీజాక్ ఎమ్మెల్సీ అభ్యర్థి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని త్రిబులార్ ఫంక్షన్ హాల్లో ఉపాధ్యాయులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయుల సమస్యలు అన్ని రకాల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని టీజాక్ ఉమ్మడి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి అన్నారు.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా నల్లగొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఉపాధ్యాయులకు, అధ్యాప అధ్యాపకులకు వినమ్ర విజ్ఞప్తి. నన్ను ఎమ్మెల్సీగా గెలిపించండి. ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీస్ రూల్స్ను సాధిస్తాము. రేపు మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదులో నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతూ ఉంది. ముప్పై ఆరు తెలంగాణ ఉపాధ్యాయ సంఘాల టీజాక్ అభ్యర్థిగా ఈ మూడు జిల్లాల నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న నేను గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డిని. నేను కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేసి గత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఉపాధ్యాయ వ్యతిరేక విధానాలను నిరసిస్తా మూడు దఫాలుగా ఇవాళ ఎవరైతే పోటీ చేస్తున్నారో లేదా పోటీలు వ్యక్తులను పోటీలో నిలబెడుతున్న సంఘాలు, అవే సంఘాలు ఒక సంఘం రెండుసార్లు రెండు వేల ఏడులో, రెండు వేల పంతొమ్మిదిలో, ఒక సంఘం రెండు వేల పదమూడులో తమ అభ్యర్థులను నిలబెట్టి ఇంత పెద్ద కరపత్రం తీసుకొచ్చి ఉపాధ్యాయులకు చూయించి, ఇగో మా అభ్యర్థి, ఈయనను గెలిపిస్తే మేము ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని మా ఉపాధ్యాయులకు చూయించి ఓట్లు వేయించుకొని మూడు దఫాలు గెలిచిండ్రు. ఆ రోజు ఆ కరపత్రంలో ఏ సమస్యలు ఉన్నావో ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో కూడా ఆ సంఘాలు తెచ్చే కరపత్రాల్లో అవే సమస్యలతో పాటు మూడు వందల పదిహేడు జీవో, సర్వీస్ రూల్స్ లేకపోవడం, సిపిఎస్ అంశాలు కొన్ని చేరినవే తప్ప ఏ ఒక్క సమస్య కూడా తీర్చబడలేదు. పైపెచ్చు ఆ రోజు లేని కొన్ని ఈరోజు ఇంకా ఎక్కువ సమస్యలు తోడైన గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవడం వల్ల భాషా పండితుల పీఈటీల అప్గ్రేడేషన్ తప్ప అన్ని సమస్యలు ఆ విధంగానే కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులారా, మరొకసారి ఆ సంఘాల మాటలను నమ్మవద్దు. ఆ సంఘాల్లో నుంచి నిల్చున్న వాళ్ళు ఇవాళ వ్యక్తులుగా పోటీపడి రకరకాల వేదికల నుంచి మళ్ళీ మళ్ళీ వాళ్ళే పోటీ చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మీ ఓటును వాళ్ళు ఎట్లాగూ సద్వినియోగం చేయలే, వాళ్ళ కోసమే అది వినియోగించుకున్నారు. నాలాంటి వాడికి మీ ఓటు వేస్తే సద్వినియోగం చేయడంతో పాటు ఆరు అంశాలను ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకుని మేము ముందుకు వస్తున్నా. మొదటి అంశం, ఏకీకృత సర్వీస్ రూల్స్ను రేపు రెండు వేల ఇరవై ఐదు స్కూళ్ళు తెరిచే నాటికి జూన్ పన్నెండు నాటికి సాధించబడతాయి. రెండవ అంశం, పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావడానికి సిపిఆర్ వాళ్ళకు కూడా సెకండ్ సాటర్డే ఆప్షనల్ హాలిడేస్ వాడుకునే విధానాన్ని తీసుకురావడం, టైం టేబుల్లో కూడా కుదించినటువంటి టైం టేబుల్ మిగతా పాఠశాలల మాదిరిగా ఉండేటట్టు చూడడం. అదేవిధంగా నాలుగవది, ఇవాళ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి కస్తూర్బా గాంధీ సిఆర్టీలు, పీజీసీఆర్టీలు, ఎస్ఓలు, పిఆర్ టైం ఇన్స్ట్రక్టర్స్, సిఆర్పీలు, ఎంఎంఎస్ కోఆర్డినేటర్లు వీళ్ళందరికీ కూడా మినిమం టైం స్కేల్స్ లేదా ప్రభుత్వంలో విలీనం అనే ఒక ప్రతిపాదనను తీసుకురావడం జరిగింది. ఇక చివరిది, ఉపాధ్యాయుల బదిలీల కోసం కానీ లేదా పదోన్నతుల కోసం కానీ ఒక క్యాలెండర్ రూపకల్పన జరగాలి. ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో ఖచ్చితంగా ఉపాధ్యాయుల బదిలీలు జరిగేటట్టు ఒక క్యాలెండరు, లేదా ప్రతి నెల గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్టు ముప్పై రెండు జీవో ప్రకారం నెల నెల పదోన్నతులు, లేదా ఖచ్చితంగా వేసవి కాలంలో పదోన్నతులకు ఐదవ మేనిఫెస్టో. ఆరవది, ఇవాళ ఎస్సీ ఎస్టీ టీచర్లకు గతంలో మూడు వందల నలభై రెండు జీవో ప్రకారం ఉన్నత చదువులు చదవడానికి ఆ వెసులుబాటు వేతనంతో కూడినటువంటి వెసులుబాటు ఉండేది. మరి రెండు వేల పన్నెండులో ఇరవై ఆరు యాభై ఐదు తొమ్మిది అనే మెమో తీసుకువచ్చి ఆ యొక్క మూడు వందల నలభై రెండు జీవోను అమలు చేయడం లేదు. రేపు ఎమ్మెల్సీగా నాకు నా ఉపాధ్యాయులు ఒక అవకాశం ఇస్తే మళ్ళీ మూడు వందల నలభై రెండు జీవోను పునరుద్ధరింపజేసి ఎవరైతే ఉన్నత పోస్టుకు ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ నుంచి జేఎల్స్ కానివ్వండి, రేపు సర్వీస్ రూల్స్ తీసుకొస్తే ఖచ్చితంగా మా ఎస్సీ ఎస్టీ సోదరులకు ఆ జీవోతో చాలా ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి త్రీ ఫార్టీ టూ జీవోను పునరుద్ధరించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని ఉపాధ్యాయులారా ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకంటూ వాళ్ళ వ్యక్తిగత విజన్ తప్ప ఉపాధ్యాయుల సమస్యల పట్ల విజన్ లేదు. గతంలో పిఆర్సీ ఇస్తే ఇరవై ఒక్క నెలల పిఆర్సీని పూర్తిగా జీరో చేసి పన్నెండు నెలల పిఆర్సీ ఏరియర్స్ను పద్దెనిమిది భాగాలు చేసి రెండు మూడు వాయిదాలు ఇస్తే కూడా ప్రశ్నించలేదు సరిగదా. పాలాభిషేకాలు చేసినటువంటి నాయకత్వమే, పాలాభిషేకాలు చేసినటువంటి సంఘాలే ఈరోజు మళ్ళీ మీ ముందర ఎన్నికలు నిలబడబోతా ఉన్నవి. మూడు వందల పదిహేడు జీవో తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలోని భూపాలపల్లి, మహబాదు, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాల్లో ఉన్నటువంటి అనేక మంది ఏజెన్సీలో సెలెక్ట్ కాబట్టినటువంటి ఆదివాసీలు, గిరిజన సోదరులు మూడు వందల పదిహేడు జీవో బారిన ప్లేన్ ఏరియాకు కొన్ని వందల కిలోమీటర్లకు విసిరివేయబడ్డారు.
ఎవరు అడిగినా కూడా ఆ రోజు సంఘాలు పట్టించుకోలేదు, ఎమ్మెల్సీలు పట్టించుకోలేదు. మూడు వందల పదిహేడు జీవో వల్ల మైబాద్ దగ్గర ఉన్నటువంటి జట్రామ్ నాయక్ అనే ఒక టీచర్, ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ గుండె పగిలి చచ్చిపోతే కూడా ఒక ఎమ్మెల్సీ పలకరియలేదు. ఈ రోజు నిలబెట్టిన ఒక సంఘం అధ్యక్షుడు పోయి మాట్లాడలేదు. ఇవాళ నిలబడ్డటువంటి ఒక అధ్యక్షుడు, ప్రధాన సంఘం అని చెప్పుకునే ఒక అధ్యక్షుడు మూడు వందల పదిహేడు జీవో సహేతుకమైనదని టీవీ చర్చల్లో సమర్థించినటువంటి వ్యక్తి ఇవాళ టీచర్ల ఓట్లు అడుగుతా ఉన్నాడు. మూడు వందల పదిహేడు జీవో ఇచ్చిన రోజు ఈ దేశంలోనే లేకుండా ప్రభుత్వాన్ని పరోక్షంగా సమర్థించినటువంటి వ్యక్తి ఆ రోజు విదేశాల్లో ఉండి ఈరోజు ఓట్లు అడగబోతా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు వేసే ఓటు ఆరేళ్ల కాలం పాటు లేదా మీరు విధి నిర్వహణలో ఉన్నన్ని రోజులు మీకు సద్వినియోగపడాలి కానీ వాళ్ళ హోదాల కోసమో, వాళ్ళ పైరవీల కోసమో, వాళ్ళ ప్రాపకం కోసమో, వాళ్ళ సంఘాల సభ్యత్వం కోసమో పనికి రాకూడదని విఘ్నులైన ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ అధ్యాపకులందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ, నాలాంటి వాడికి ఒక అవకాశం ఇవ్వండి. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మీ బంధువులు, మీ మిత్రులు, మీ కుటుంబంలో లేదా మీ తోటి ఉపాధ్యాయుల చేత కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేయించాల్సిందిగా కోరుతున్నాను. Thank you అన్నండా.